హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడి గంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రోహిణి పనిచేస్తున్న పార్లర్లో బాలు అయితే ఉంటాడు. ఇక అక్కడే మాణిక్యం అయితే ఉంటాడు. తన ముఖం ఎవరికి కనిపించకూడదు అనుకుని తన చేతులతో ఫేస్ అంతా కవర్ చేసుకుని అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక బాలు అతనైతే గమనించాడు. రిసెప్షన్లో ఉన్న అమ్మాయి బాలుకైతే డబ్బులు ఇస్తుంది. అప్పుడు బాలు, ఏంటి ఆ మేడం మీ పార్లర్కి వచ్చి మిమ్మల్ని డబ్బులు ఇవ్వమని చెప్తుంది అంటాడు. ఇక ఆ అమ్మాయి, ఆ మేడమే కదా ఈ పార్లర్ ఓనర్ అంటూ షాక్ ఇస్తుంది. ఇక బాలుకి అది షాకింగ్ న్యూస్లా అనిపిస్తుంది. ఏమైంది అంటుంది ఆ అమ్మాయి. అప్పుడు బాలు, ఈ పార్లర్కి ఓనర్ రోహిణి కదా, పార్లర్కి ప్రభావతి అని పేరుంటుంది కదా అంటాడు. ఇక ఆ అమ్మాయి, ఈ పార్లర్ పేరు క్వీన్స్ బ్యూటీ పార్లర్, ఇది ఒక బ్రాండ్ పేరు, ఈ పార్లర్ మా మేడం కొని ఆ పేరు పెట్టుకున్నారు, రోహిణి జస్ట్ ఇక్కడ బ్యూటిషియన్ మాత్రమే అని మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా చెప్తుంది ఆ అమ్మాయి. ఇక బాలు వెంటనే ఆ క్వీన్స్ బ్యూటీ పార్లర్ బోర్డు గురించి అందరికీ తెలియాలి అనుకుని అక్కడ కొన్ని సెల్ఫీలు అయితే తీసుకుంటాడు. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఎవరికైతే దొరకడదో వాళ్ళకే దొరికింది. మొగుడేమో ఉద్యోగం చేస్తున్నట్టు పార్కులో తిరుగుతాడు, పెళ్ళామేమో పార్లర్ అమ్మేసి ఇక్కడ పని చేస్తుంది, మా అమ్మనేమో పార్లర్కి నా పేరు పెట్టుకుందని గొప్పలు చెప్పుకుంటూ తిరుగుతుంది. ఈ పార్లర్ అమ్మ ఇంత ఫ్రాడా, వెంటనే ఈ విషయం అందరికీ చెప్పాలి అనుకుంటాడు బాలు. ఇక వెంటనే సత్యం దగ్గరికైతే వస్తాడు. ఇక నీతో ఒక విషయం చెప్పాలి నాన్న అంటూ టెన్షన్ పడతాడు. అప్పుడు సత్యం, రేయ్ నటించింది చాలు కానీ పాయింట్కి రారా అంటాడు. ఇక బాలు, నాన్న నేను నటించానని నీకెలా తెలుసు అంటాడు. ఇక సత్యం, రేయ్ బాలు లాంటి కొడుకు ఒక్కడే ఉంటారా, అది సింగిల్ ఫేస్ అంటారు కదరా, నువ్వు అలాగే ఉంటావు, నీకు నటించడం రాదు, నటించినా కూడా దొరికిపోతావురా అంటాడు సత్యం. ఇక బాలు, నిజమేనా, నా ముఖానికి మాస్క్ అస్సలు షూట్ అవ్వదు అంటాడు. ఇక నాన్నకి చెవిలో ఓ విషయం చెప్తానని చెప్తాడు. ఇక ఎందుకు అంటాడు సత్యం. అప్పుడు బాలు, నాన్న మంచి విషయం మైక్లో చెప్పినా పర్లేదు కానీ చెడుని చెవిలో చెప్పాలని నువ్వే అన్నావు కదా అంటాడు. ఇక పార్లర్ గురించి రోహిణి గురించి మొత్తం కూడా చెప్పేస్తాడు బాలు. ఇక ఎంత చెప్పినా కూడా సత్యం అసలే నమ్మడు. ఇక బాలు తను తీసుకున్న ఫొటోస్ అన్ని కూడా నాన్నకైతే చూపిస్తాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సత్యం. అప్పుడు బాలు, నాన్న ఆ పార్లర్ అమ్మ అందరిలాగానే పార్లర్లో పనిచేస్తుంది నాన్న అంటాడు. ఇక సత్యం, అంటే అది ఇప్పుడు మనది కాదా, మరి రోహిణి ఈ విషయం గురించి మనతో ఎందుకు చెప్పలేదురా అంటాడు. ఇక బాలు, ఎలా చెప్తుంది నాన్న, ఈవిడ కూడా ఆ మాయలోడు మనోజ్ భార్య కదా, ఇద్దరు కూడా బలుకొని ఇంట్లో బిల్డప్ ఇస్తున్నానా అంటాడు. ఇక సత్యం, ఏ విషయం గురించి ఎవరికి చెప్పొద్దు అంటాడు. ఇక మనోజ్ గురించి తెలిసినట్టే మీ అమ్మకి రోహిణి గురించి కూడా ముందే తెలుసుండొచ్చు, కోడలి పరువు పోకూడదని ఈ విషయం మన దగ్గర దాచిందేమో అంటాడు సత్యం. ఇక బాలు, లేదు నాన్న, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నష్టం జరుగుతుంది అంటే చూస్తూ ఉంటుందే కానీ అమ్మకి ఏదైనా నష్టం జరుగుతుంది అంటే అస్సలు ఆగదు నాన్న, ఇల్లు తాకట్టు పెట్టి మరీ ఆ పార్లర్ పెట్టించింది, అలాంటిది అమ్మ పేరు లేదు అంటే అస్సలు ఎందుకు ఊరుకుంటుంది నాన్న, అందుకే ఈ విషయం గురించి అమ్మకి చెప్పాలి, ఆ లక్షలు మింగినోడికి ఆ పార్లర్ అమ్మకి బుద్ధి వచ్చేలా చేయాలి నాన్న, అమ్మకి జరిగిన ఈ మోసం ఈ కుట్రకి అమ్మ ఇంత దూరం వెళ్ళినా కూడా నేను అమ్మ వెనకాల నిల్చుంటాను నాన్న, అమ్మకి న్యాయం జరిగేంత వరకు పోరాడతాను అంటాడు బాలు. ఇక సత్యం, రే నువ్వు ఒకసారి మనోజ్ గురించి ఇంట్లో చెప్పినందుకే ఇంట్లో పెద్ద గొడవ జరిగింది, దానికి రోహిణి ఇంట్లో నుండి రెండు రోజులు వెళ్ళిపోయింది కదరా, మనం చెప్పే నిజం మంచికి ఉపయోగపడేలా ఉండాలి, అంతేకాని గొడవలు జరిగేలా కాదు. అయినా మీ అమ్మకి నువ్వు చెప్పే నిజం వల్ల నువ్వు సాధించేది ఏముందిరా? నిజం అనేది చీకట్లో ఉన్న నీడ లాంటిది, వెలుతురు వస్తే అదే బయటపడుతుంది. ఇది కూడా అంతే, టైం వస్తే అదే బయటకు వస్తుందిలే, అప్పటి వరకు మనం సైలెంట్గా ఉందాం అంటాడు సత్యం. ఇక బాలు, నాన్న నువ్వు సైలెంట్గానే ఉంటావు, కానీ ఆ పార్లరమ్మ పెద్ద బిజినెస్ చేస్తుందని అమ్మ నన్ను మీనని ఎన్నేసి మాట్లాడుతుంది, అవన్నీ ఎలా మర్చిపోతాం అంటాడు. ఇక సత్యం, రేయ్ వద్దని చెప్పాను కదా, ఆవేశం పనికిరాదు, కొంచెం మౌనంగా ఉంటే మంచిది, ఓపిక పట్టరా అంటూ కోపం చేస్తాడు. ఇక బాలు, నాన్న చిన్నప్పుడేమో సత్యమేవ జయతే అంటూ నిజాలే చెప్పాలి అని నువ్వు షీలాడాలి కలిసి నాకు నర నరాల్లోకి ఎక్కించారు. ఇక అప్పటి నుంచి అద్దంలా రెండు వైపులా ఒకేలా ఉండడం అలవాటు చేసుకున్నా నాన్న. అలాంటిది ఇప్పుడు నిజం చెప్పకు, అది తప్పు అంటున్నావు. సరే నాన్న, నువ్వు చెప్తున్నావు కాబట్టి నిజం బయటకు రాకుండా ప్రయత్నిస్తాను, కానీ పొరపాటున నిజం బయటకు వస్తే నేనేం చేయలేను నాన్న అంటాడు బాలు. ఇక సత్యం, సరేరా అదంతా నేను చూసుకుంటాను అంటాడు. ఇక ఇద్దరు కలిసి ఇంటికైతే వస్తారు. ఇక రోహిణి కూడా ఇంటికి వస్తుంది. అప్పుడు బాలు వచ్చి మీనాకైతే పిలుస్తాడు. మీనా, మీ శ్రీవారు మామయ్య గారు వచ్చారు, మంచినీళ్ళు తీసుకురా అంటాడు. ఇక ప్రభావతి, బాగా అలసిపోయినట్టున్నావు కదా రోహిణి, పని ఎక్కువైందా అంటుంది. ఇక రోహిణి, అవునంటీ ఈరోజు కొంచెం పని ఎక్కువైంది అంటుంది రోహిణి. ఇక బాలు, ఈరోజు ఒక్కరోజేనా లేక రోజు పని ఎక్కువవుతుందా అంటాడు వెటకారంగా. ఇక సత్యం ఆపేసరికి బాలు చిన్న పిల్లాడిలా నోటిపై వేలు వేసుకుంటాడు. ఇక ప్రభావతికి ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ పోజులు బాగున్నావురా, రోజు ఇలాగే ఉండరాదు అంటుంది. ఇక సత్యం, వీటి నోరు మోయించింది నువ్వు నోరు తెరుస్తావని కాదు అంటూ కోపం చేస్తాడు. ఇక ప్రభావతి, అమ్మ రోహిణి, పని ఎక్కువైతే ఇంకో పనమ్మాయిని పెట్టుకోవచ్చు కదా, కావాలంటే నేనే కౌంటర్లో కూర్చుంటాను, అది ఎలాగో నా పేరు మీద ఉంది కాబట్టి నేను వచ్చి కూర్చుంటే ఆ హోదా ఆ హుందాతనం అసలు ఆ లెక్కే వేరేలా ఉంటుంది అంటుంది. ఇక బాలుకి పొలమారినట్టు యాక్ట్ చేస్తాడు. ఇక ప్రభావతి రోహిణి కోసం జ్యూస్ తీసుకురామని చెప్తుంది మీనాకి. అప్పుడు బాలు, అవునవును రోజంతా పని చేసి చేసి అలసిపోయింది కదా పార్లర్ అమ్మ అంటూ వెటకారం చేస్తాడు. ఇక కామాక్షి, అవును రోహిణి, ఓనర్ కూడా అంత పని ఉంటుందా అంటుంది. ఇక బాలు, అవును వీళ్ళ పార్లర్లో ఓనర్లేమో పని చేస్తారు, పనులేమో టైం పాస్ చేస్తారు అంటాడు. ఇక ప్రభావతి, ఏంట్రా ఏదో డైరెక్ట్గా చూసినట్టు అలా మాట్లాడుతున్నావు ఏంటి? ఆయన రోహిణి ఎంచక కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చుంటుంది. ఆయన మీనలాగా చీఫ్గా వచ్చిపోయే వాళ్ళకి పూలమ్మ పూలు అని ఎవ్వరు నాపదు కదా అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. ఇక ఆ మాటకి బాలుకి చాలా కోపం వస్తుంది. నాన్న నోరు తెరవమంటావా అంటాడు. ఇక సత్యం వద్దని చెప్తాడు. ఇక ప్రభావతిని కూడా పార్లర్ మాత్రమే నీది కాదు, ఈ పూల కొట్టు కూడా నీదే అంటూ ప్రభావతిపై చాలా కోపం చేస్తాడు సత్యం. అప్పుడు ప్రభావతి, పార్లర్ మాత్రమే నాది, నా మీద ఇష్టంతో రోహిణి నా పేరు పెట్టుకుంది, కానీ వీడేమో నా పరువు తీయడానికి పెట్టాడు నా పేరు అంటూ కసురుకుంటుంది. ఇక కామాక్షి, అవునవును మా వదిన ఎంతో ప్రేమగా అందరినీ మభ్యపెట్టి ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి పెట్టించిన పార్లర్ అంటుంది. ఇక రోహిణి, అమ్మ స్థానంలో ఆంటీ నా చేతుల మీదకి ఓపెన్ చేసిన పార్లర్ అది, అది నాకు ఎప్పటికి స్పెషలే అంటుంది. ఇక బాలు, అంటే ఎవరు ఓపెన్ చేస్తే అది వాళ్ళదైపోతుందా? అంటే ఇప్పుడు ఈ సినిమా స్టార్లు షాపింగ్ మాల్స్ అన్ని ఓపెన్ చేస్తూ ఉంటారు కదా, మరి అవన్నీ వాళ్ళవేనా అంటాడు వెటకారంగా. ఇక కామాక్షి, అది ఎలా అవుతుంది, అది ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళే ఓనర్స్ అవుతారు కదా అంటుంది. ఇక బాలు, అంటే ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళు ఓనర్ అన్నమాట కదా అంటాడు బాలు. ఇక ప్రభావతి షాపింగ్ మాల్స్ ఎవరిదైతే మాకెందుకులే, పార్లర్ అయితే మాది కదా అంటుంది గర్వంగా. ఇక మీనాని జ్యూస్ తీసుకురామని చెప్తుంది. అప్పుడు బాలు తనకు కూడా ఆరెంజ్ జ్యూస్ తీసుకురామని చెప్తాడు. అప్పుడు నాకు పోటీనా అంటుంది ప్రభావతి. అప్పుడు బాలు దీనికి కూడా నీ పర్మిషన్ తీసుకోవాలా, అయినా my wife my juice and my queen palace అంటాడు. ఇక సత్యంకి అదైతే అర్థమవుతుంది. ఏంట్రా నువ్వు నా మాట వినవా అంటాడు. ఇక బాలు వింటా నాన్న, కానీ జ్యూస్ మాత్రం my queen choice అంటాడు. ఇక అర్థం కావడానికి అలా అంటాడు. పదే పదే బాలు క్వీన్ అంటూ చెప్తూ ఉంటే రోహిణికి డౌట్ అయితే వస్తుంది. ఇక ప్రభావతి వాడు అలాగే అంటాడు, నువ్వేం పట్టించుకోవద్దు, అయినా ఈ టైం వరకు ఉండడం ఎందుకు, నువ్వు ఓనర్ కదా, కొంచెం ముందే ఇంటికి రావచ్చు కదా అంటుంది. ఇక బాలు పని వాళ్ళు ముందే వస్తే ఒప్పుకోరు కదా అంటాడు. ఇక ప్రభావతి ఏంట్రా నా కోడలు ఓనరు, పనిచేసే అమ్మాయి కాదు, ఒక్కసారి చెప్తే అర్థం కదా అంటూ బాలుపై కోపం చేస్తుంది. ఇక బాలు అవునవును నీ కోడలు కొంచెం ముందే వచ్చేస్తే పనులు కూడా ముందే వెళ్ళిపోతారు కదా, అదే అంటున్నాను కదా పార్లరమ్మా అంటాడు. ఇక అందరూ వెళ్ళిన తర్వాత అప్పుడు బాలు నాన్న ఇప్పటికైనా నమ్ముతారా, రోహిణి ముఖం ఎలా వాడిపోయిందో చూసారా అంటాడు. ఇక సత్యం రే టైం వచ్చేంత వరకు ఆగమని చెప్పాను కదా, నువ్వు ఇప్పుడు నిజం చెప్తే వాళ్ళిద్దరి మధ్య గొడవలు వస్తాయిరా, దానికి కారణం నువ్వేనని అంటారు అంటాడు. ఇక బాలు నాన్న నా నోరు నా మాట వినంత వరకు నేను కంట్రోల్లోనే ఉంటాను, కానీ పొరపాటున నా నోరు జారితే మాత్రం ఆ పైవాడే చూసుకోవాలి అంటూ కిచెన్లో ఉన్న మీనా దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక ఇద్దరు కూడా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక బాలు ఒక దోశనైతే వేయమని చెప్తాడు. అప్పుడు మీనా ఎన్ని తింటారండి అంటుంది. ఇక బాలు నువ్వు ప్రేమగా కబుర్లు చెప్తూ ఉంటే నువ్వెన్ని వేసినా కూడా హాయిగా తింటాను అంటాడు. ఇక మీనా ఓ దోశనైతే వేసిస్తుంది. ఇక బాలు తింటుంటే అప్పుడు మీనా ఎలా ఉందండి అంటుంది. ఇక చాలా బాగుంది అంటూ మీనా కూడా ప్రేమగా తినిపిస్తాడు బాలు. ఇక ఇద్దరు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు బాలు మీనా వ్యాపారం ఎలా ఉంది అంటాడు. ఇక మీనా బాగుందండి అంటుంది. అప్పుడు బాలు పని ఎక్కువైందా అంటాడు. ఇక మీనా ఏమండి ఇష్టమైన పని ఎక్కువైనా సరే కష్టంగా అనిపించదండి అంటుంది. ఇక బాలు ఇంటి పని వంట పనితో పాటు ఇప్పుడు పూల కొట్టు పని కూడా ఉంది కదా, కావాలంటే ఓ పని మనిషిని పెట్టుకో అంటాడు. ఇక మీనా అంత అవసరం లేదండి, అయినా మనకు వచ్చిన లాభం పనులకి ఇస్తే మనకేం మిగులుతుందండి, అయినా ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలకి ఓనర్లే పనులుగా పని చేసుకుపోవాలండి. అదే రోహిణి పార్లర్ అయితే రోజుకి బోలెడంత కస్టమర్లు వస్తూ ఉంటారు, చాలా లాభం వస్తుంది కాబట్టి అసిస్టెంట్గా పెట్టుకున్నా కూడా ఓ అర్థం ఉంటుందండి అంటుంది మీనా. ఇక బాలు అవునవును చాలామంది పనులు కూడా ఓనర్లు అని చెప్పుకుంటూ ఉంటారు అని నిజం చెప్పబోతుంటే సత్యం గమనించి ఏంట్రా ఈ టైంలో తింటున్నావు అంటాడు. ఇక బాలు ఆకలిసింది నాన్న, అయినా నేనేం చెప్పలేదు నేనేం చెప్పలేదు అంటూ కంగారు పడుతూ ఉంటాడు. ఇక మీనా ఏమైందండి అంటుంది. ఇక బాలు ఇంకో దోశ వేయమని చెప్తాడు. ఇక మీనా అసలు విషయం చెప్పకుండా దోశ వేయమని చెప్తున్నారేంటి అంటుంది. ఇక సత్యం వద్దనే చెప్తాడు. ఇక మీనా పదే పదే అడిగేసరికి అప్పుడు బాలు ఇప్పుడు మన కారు ఓనర్ నేనే కదా, కానీ కాదు ఓనర్ లాంటోని అంటూ కవరింగ్ అయితే ఇస్తాడు. మరి బాలు నిజం చెప్తాడా లేదా అనేది రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.